దబిడి దిబిడి దబిడి దిబిడి నువ్వు దంచు దంచు బాల.
నువ్వు దంచు దంచు బాల చల్లగా ఉంది. Hi friends, welcome to my channel. ఈ ఇల్లు గుర్తుందా? నేను మా హస్బెండ్ అయితే ఇద్దరం కలిసి అయితే ఇల్లుని బాగా డ్రీమ్స్ పెట్టుకొని కట్టించుకున్నాం. అప్పుడైతే చాలా బాగుండింది. ఇప్పుడైతే ఇది ఏమంటారు, పైన పట్టూసిపోయి చుట్టూ
పాడుబడ్డ శిఖరం శిథిలం అయింది.
ఏమంటారు పాడబుడ్డ కోటలా అయిపోయింది.
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మాకు ఒక బోరు ఉంది.
అవును.
బోర్లో వాటర్ అనేది సరిగా రావండి, అంటే చాలా తక్కువ వస్తున్నాయి.
అన్
దానివల్ల ఏంటి, అదే బోరు ఎనిమిది పొలాలకు వాడాలి. సో వాటర్ అనేది సరిపోలేదు.
దట్టు వారం వారం పదిహేను పదిహేను రోజుల తర్వాత ఇస్తారు కాబట్టి అందుకనే నా కళ్ళ ముందటనే నాకు ఇష్టమైన పూల మొక్కలు అప్పుడు అన్నీ నింపి పెట్టిన అవన్నీ ఎండిపోయినాయి నా కళ్ళ ముందటనే. ఇప్పుడైతే నాకు ఇక ఏమనిపించింది అంటే బాగా నీళ్ళు వచ్చినప్పుడే పెట్టుకుంటా, లేకుంటే లేదని ఫిక్స్ అయినా. అందుకనే అచ్చు మా ఆయన అయితే మళ్ళీ బోర్ వేయించిండు. ఇప్పుడు మాకు రెండు బోర్లు. అబ్బా, మేము లక్కీస్ట్ పర్సన్స్మి.
ఇప్పుడు మాకు సొంతంగా అంటే కనుక ఒక బోరు ఉంది. సో ఏంటంటే అంటే ఆల్రెడీ ఉన్న బోర్ను కూడా ఏంటంటే ఆస్పర్ ఎక్కువ పెంచాము. ఇప్పుడు ఏంటంటే మాకు నీళ్ళకి ఏ కొర కొరవ లేదు,
పొత్తులో ఒక బోర్ ఉంది, ఒకటి <laughs> సపరేట్గా కూడా ఉంది.
సపరేట్గా తెచ్చాము.
కాబట్టి నేనైతే ఇల్లు మళ్ళీ మార్చేద్దాం అనుకుంటున్నా. అంటే
ఈవెన్ చూడండి, ఇదే ఇదొక క్యారెట్ మొక్క,
అసలు మనం బ్లాక్ క్యారెట్ తీయలేదు,
తీయలేదు, ఇది ఎక్కడ ఉందిరా, ఏ వాటర్ పోసి తీద్దులే రాదు.
తీద్దాం ఇప్పుడు.
సో ఇది ఇది ఒక బ్లాక్ క్యారెట్ మొక్క.
నిజంగా
అంటే ఈవెన్ ఒక క్యారెట్ చెట్టుకు పోసిన నీళ్ళు కూడా మాకు కష్టమైపోయింది.
లేవు, చాలా కష్టమైంది. కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ మార్చి ఇదంతా పీకేసి మళ్ళా అప్పుడు కంటే వంద రెట్లు చెట్లు తీసుకొచ్చి నాటుతా అనమాట, పూల చెట్లు.
మళ్ళీ మా బృందావనాన్ని మళ్ళీ మేము తయారు చేసుకుంటాం.
దీని మీద అయితే నేనేమనుకుంటున్నా అంటే అప్పుడు పట్ట కాబట్టి ఎగిరిపోయింది కాబట్టి పట్టొద్దు, తాటి ఆకులు ఉంటాయి కదా అవి వేసుకుంటే బెటరు.
అవును,
అంటే ఒక వన్ ఇయర్ పాటు దాకా ఉంటాయి ఎటు ఎగిరిపోకుండా అని నేను అనుకుంటున్నా. మరి మా ఆయన రెస్పాన్స్
గడ్డి అంటే అడవి ఏమంటే వచ్చి కాల్చినప్పుడు ఇబ్బంది పడతాం తల్లి.
అంటే ఇప్పుడు మొన్నటిదాకా ఇక్కడికి వచ్చి కాల్ చేసింది అయిపోయింది కదా.
ఇంకా ఒక పని చేయాలి మనం, ఏంటంటే ఇక్కడంతా గడ్డి వచ్చేస్తుంది కదా వర్షాకాలంలో, ఇంకా గడ్డి రాకుండా అక్కడ దాకా నువ్వు నీట్గా పెట్టాలి. మామూలు మొక్కలు నాటి, పండ్ల మొక్కలు పూల మొక్కలు నాటి వాటన్నిటిని నీట్గా పెట్టావంటే అప్పుడు గడ్డి రాదు, గడ్డి ఉండదు కదా, అడవి మంట వచ్చి తగలబెట్టదు.
అవును,
అరే సన్ఫ్లవర్ చూద్దురా,
నేను ఒక వంటి రెక్క మందారం, ముద్ద మందారం,
ఇదే సన్ఫ్లవర్ చూద్దురా,
సన్ఫ్లవర్ అయితే పడుకొని మరి కాస్తుంది.
పడుకొని మరీ కాస్తున్నారు. దీన్ని చూదురా, ఎవరు తుంచుకొని పోయినారా, ఎవరు తుంచుకొని పోయారు.
వాళ్ళు అయిపోయింది వాళ్ళ తుంచుకొని పోలేదే.
ఇద్దో ఇద్దో పెద్దది తుంచుకెళ్ళారు.
అవునా?
పెద్ద పెద్ద ఉన్నాయి సన్ఫ్లవరు పూలు,
అవును. అసలు దానికైతే ఇంత పెద్దది కాసింది.
అంత పెద్దది అది.
ఇవైతే బాగా చిన్నవే.
దానికన్నా ఉందేమో చూడు తల్లి, మధ్యది పెద్ద పువ్వు ఉంచారా, తెంచుకెళ్ళి తెంపుకెళ్ళింటారా ఇల్లు.
ఏంటిది ఏం చే ఆహా వాడిపోయింది అది అక్కడ.
వాడిపోయింది వాడిపోయింది ఉంది.
ఇదైతే పడుకొని మరీ పూస్తుంది అనమాట. బరువు తట్టుకోలేకనో మొన్న గాలొచ్చి పడిపోయో అర్థమైతలేదు.
దారా పట్టుకుందిరా, అది చూపించు.
మొత్తం ఇదంతా చెత్త అంతా తీసేసి.
ఈ గడ్డంతా పీకేసి ఇక్కడ అన్ని మంచి మంచి చెట్లు. అంటే ఒకప్పుడన్నా ఒక్కొక్కటి తీసుకొచ్చి పెట్టినా, ఇప్పుడు గుంపులు గుంపులు తీసుకొచ్చి పెడితే, ఎందుకంటే మాకు నీళ్ళు బాగా ఉన్నాయి కాబట్టి నీళ్ళు రోజు పోసి మంచి ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకుంటా.
ఒకప్పుడు
ఈ అప్పుడు
నిజమండి, అమ్మాయి బాగా వస్తుంది. ఇంటి దగ్గర కూడా ఒక లెమన్ చెట్టుకు రోజు రాత్రి పోతుంది.
రోజు రాత్రి ఎందుకు వస్తా, పొద్దునే వస్తా. కానీ ఆ చెట్టు ఏమవుతుంది తెలుసా, అంటే ఇప్పుడు ఇది విరిగిపోయి వస్తాయి కదా, ఇదిలాగా అవ్వట్లేదు. దాన్ని ఎవరికలు తెంపితే అప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి కాబట్టి తెంపాలి. నేను తెంపట్లేదు అంతే.
బాగా చూసుకుంటాము. రేపు పండు ఒకటి చెట్టు మీద నుంచి కింద పడిందిరా. ఇదేనా పొట్టి? ఇందాక నేను చెట్టు ఎక్కితే ఇది చిన్న కాయే పడిపోయింది.
పడిపోయింది.
అయింది తల్లి, ఇది రెడీ అయింది.
ఇందాక పందిలాగా రెండు కాయలు తిన్నా, నాకు కొంచెం కూడా పెట్టకుండా. నేను నైట్ నుంచి ఫుడ్ తినలే,
నిజ నిజంగా ఫస్ట్ టైం తిన్నా, నేను కూడా తినలేదురా, అందుకోసం తిన్నా.
బట్ నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది, తింపుతుంది.
టమాటాలు ఉన్నాయిరా.
లేవు
ఇవైతే చెర్రీ టమాటాలు, చెర్రీ కాదండి స్పూన్ టమాటో. ఎంత చిన్నగా ఉంటాయో, కాకపోతే వాటికి కూడా వాటర్ లేదు లాస్ట్కి.
టమాటో కూడా.
ఇదిరా ఏంటి
అవును, అసలు ఇక్కడ నీళ్లు పట్టక ఎన్ని నెలలు అవుతుంది
చూడండి, ఇంత చిన్న టమాటా కాస్తుంది. ఇది చూడడానికి ఏంటి కెమెరాలంగా పెద్దగా కనిపెడుతుంది. మన మిరియాల గింజ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది, ధనియాల గింజ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది అంతే. అది సైజు అచ్చు మన టమాటా తిన్నట్టే ఉంటుంది.
అసలు. ఇక్కడ ఎన్ని కాయలు కత్తున్నానో, నీళ్లు లేక కాయలు కత్తలేవు. అసలు ఎన్ని నెలలు అవుతుందో అసలు ఇక్కడ నీళ్లు రాక. అయినా కూడా ఏమైనా బతికి హెల్తీగా ఉన్నాయంటే చిక్కుడు చెట్టు, ఇవి అలసంద చెట్లు, మళ్ళా అక్కడ అవి సన్ఫ్లవర్ చెట్లు.
<laughs> అలసందం అంటే ఇన్ని నెలలైనా కూడా ఎందుకు బతికినాయంటే నాటు మొక్కలు కదా, కోలుకొని ఉన్నాయి. ఇంకా
నిజంగా అదే హైబ్రిడ్ ఏదన్నా అయ్యి ఉంటే నెక్స్ట్ డే డెడ్ అయిపోతుండే.
<laughs> నాలుగు రోజులకే చచ్చిపోతాయి. మ్యాంగోస్ కూడా చిన్న చిన్నగా పండుతున్నాయండి. మాకు కూడా ఇంకా బాగా తింటున్నాం మ్యాంగోస్ అయితే, చక్కగా తింటున్నాం.
అవును
ప్రతిరోజు మాకు ఒకటి రెండు దొరుకుతూనే ఉన్నాయి. హ్యాపీ.
బా, నిన్న నేను పాలపోయినా కదా, వాళ్ళు హనీ పట్టుకొచ్చిర్రు, మనం కొనుక్కుందాం.
మా ఎవర్రా?
సుబ్బక్కలు హనీ పట్టుకొచ్చిర్రు, లీటరు ఎనిమిది వందలంట.
ఎంత? సరే తీసుకుందిలే.
నిన్న పోతున్నారు బకెట్ నుంచి.
హనీ తాగకూడదురా, పాపం వస్తుంది.
ఎందుకు
అది హనీ హనీలు తాగనీకి పెట్టుకుంటాయి హనీవి.
మరి నువ్వు తాగినావు కదా మొన్న.
అంటే నేను పాపాలు చేస్తాను అప్పుడప్పుడు, పర్లేదులే అని.
నేను కూడా అట్లనే చేస్తుంటా అప్పుడప్పుడు.
ఏంట్రా నల్లగా ఉన్నాయి? హేయ్ ఏంటి బ్రో ఇవి బ్లాక్ ఫ్రూట్స్?
కాదు అవి ఏంటి చెప్పాలా, చి కందులు.
కందులా? మరి ఎందుకు ఇట్టయినాయి?
కాలిపోయినాయి.
ఊరి అప్పుడు మంటకు కదా, కందులు మంట కోసం కాలిపోయినాయి. అప్పుడు పట్టంతా తగలబడిపోయింది. ఈ పట్ట కింద పాములు కప్పలు ఎన్ని ఉంటాయి ఇప్పుడు.
వద్దు తీయమాకు.
ఇక మాకు గౌక
బ్యాక్ సైడ్ నుంచి మా కొట్టం.
బో దరిద్రంగా అయిపోయింది పాపం.
ఓకే, మన ఇల్లు ఇది.
మనీలే దీనికి కారణం.
ఆ ఇల్లు బాగున్న రోజు మా ఛానల్ సూపర్ ఉంది.
అవును, అది ఎప్పుడైతే పోయిందో అప్పుడే డల్ అయిపోయింది.
సో మళ్ళీ దాన్ని తయారు చేద్దాం.
కాబట్టి దీన్ని మళ్ళీ డెవలప్ చేయాలి, మంచిగా చేయాలి, ఇంకా వంద రెట్లు బెటర్గా.
సరే అబ్బా, ఎక్కువ మాట్లాడితే అంజలి ఈయనే ఉంటుంది నైట్ టైం.
దానికి అన్ ఉంటా.
పా.
నాకు చల్లగా ఉంది, చల్లగా ఉండు. ఏ నిన్ను కూడా దీవిస్తుందా, చల్లగుండు.
నాకొద్దు ఊరిని, నువ్వు ఉండగా నేనెందుకు చల్లగుంటారాయే.
సరే ఇప్పుడు చల్లగుండు. ఓకే చల్లగుండు.
సర్లేరా,
అబ్బా స్నానం చేయాల,
తొందర పోదాం రా పొట్టి ఇంటికి. అంటే
స్నానాలు ఆడేటి ఏలో. ఇంకా ఏమేసి నువ్వు వేసినావారా డ్యాన్స్? ఎట్లా వేస్తే
నేను ఆషిక్ బానే అయ్యేస్తానండి, నువ్వు రాలేదు కాబట్టి మానుకున్నా.
ఆషిక్ బనాయా అని ఎత్తావా? ఎట్టే ఆషిక్ బనాయా అని చేస్తావా నువ్వు?
తెర బిన బినా స్వప్నే
ఏ పోరా. సరే నువ్వు ఆషిక్ బా
అందాజుకే తోడా దిల్కే
లేదు బా, ఇట్లా అన్ని ఇప్పుకొని ఆషిక్ బనాయో ఆషిక్ బనాయా అని ఎత్తుంటివా నువ్వు?
దారా. కానీ కానీ మామ తొందర గట్టు, చెట్లల్లా ఎండిపోతున్నాయి. ఇది ఈరోజు
నేను కూడా కట్టమని చెప్పు.
ఫుల్గా. ఎన్ని తిప్పినారు? ఎన్ని వాళ్ళు తిప్పినారు? మూడా? బో ఫుల్ వస్తున్నాయి ఇది కూడా. ఇంకా బా దంచు.
ఇద్దంచు బాలయ్య నువ్వు వెయ్యాలి రాదు.
బాగుంది పట్టి. ఏ కొంచెం వెనక్కి వెళ్ళి బాగా ఇస్తున్నావు ఇది.
ఏ వద్దు సిగ్గు
ఏ లేదు ఏ లేదు లేదు ఏ సర్లే ఓ రక్షణ అదొక్క స్టెప్ ఇప్పు. ఏ బాగా చేసినావు.
ఏది
దబిడి దిబిడి దబిడి దిబిడి నువ్వు దంచు దంచు బాల దబిడి ద.
నువ్వు దంచు దంచు బాల.
మా పొట్టోడు మంచి డాన్సర్ అబ్బా. వాళ్ళ అమ్మ ముందు నా ముందర మాత్రమే డాన్స్ చేస్తాడు.
ఏ లేదు, నన్ను పీటీ సార్ నన్ను గుర్తించి స్టేజ్ మీదకి అనౌన్స్ చేశాడా. తీరుగా అప్పుడు దాకా అత్త అత్త అని చెప్పి పిలిచినాక నేను రాలే, పోయి దాక్కున్నా. వెయ్యను నేను అట్లా సిగ్గైతా
సర్లే ఎట్లా? సరే దబిడి దిబిడి
కాదు. అది అదేదో సాంగ్ వచ్చేది ఇలా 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 వచ్చేది అప్పుడు రీల్స్లో.
పాము కాదు.
నేను అన్నిటికంటే నా జీవితంలో ఫస్ట్ టైం అంత పెద్ద పాము ఎప్పుడన్నా చూసిందంటే మా ఇంటికాడికి కానీ గొడ్డలు పట్టుకొని ఇట్టు నరికిండు చూసినావా ఆ పాము అప్పుడు.
ఎప్పుడు అంటే మన ఊర్లోనా?
అమ్మా ఇంత లావునుంది అది,
అనకొండది అది.
ఇంత పెద్దగా ఉంది.
ఏంట్రే ఎలా ఉన్నారు? కాయర్రా మీకే మిమ్మల్ని ఎవడు రాపినోడు?
కలెక్టర్ కాయలు రమ్మ సిల్లె రమ్మ దెంగ
రాయని
నీకెందుకురా? కాదు ఏ ఆగదు, అటు ఇటు ఊగుతూ అలజడి రేపుతూ ఇంకా రాదు.
ఆపుకోని పాపుతూ
నేను చెట్టు త్వరలోకి ఎక్కుతా.
పడతావు పందివా. దరా
నిజంగా నా జీవితంలో ఒక్కసారి అన్న చెట్టు ఎక్కాలని ఆశ, కానీ ఎప్పుడు ఎక్కలే.
ఎక్కుపడి. ఇదిగా చిన్న చెట్టు ఎక్కుదురా.
ఇదే నాకు కొంచెం అందుతుంది.
మెత్తు ఏ నువ్వు పడితే బలహీనమైన బాడీ.
అమ్మ ఎక్కినా దేవుడా, ఎక్కినా ఎక్కినా ఎక్కినా, అంతకు మించి పైకి ఎక్కలే నేను. నాకు భయం హైట్ నుంచి ఏమన్నా చూస్తే. అమ్మో నేను ఓవర్ థింక్ బాగా చేస్తా, అటు నుంచి పడిపోతే దుంకితే అమ్మో కాదు.
సంసారాన్ని పనికి రాకుండా పోతావు. రా
ఆహా ప్రేమ కొద్దీ నీకోసం చెట్టు ఎక్కి కాయ తెంపిస్తా. అది కూడా చిలక కొట్టింది కాదు, నేను కొట్టింది.
వద్దురా. కింద అవి కుచ్చుకునే అంటే కింద పడ్డా అంటే కాలు ఇరుగుతుంది.
వద్దులే బావ, నన్ను దింపుదుదా.
బోధిత్త వీడియోలు గంట కొట్టి నేను.
దా ఎత్తుకో.
రాపటి రా.
ఉప్పు మూట ఎక్కాలి ఇప్పుడు నేను.
ఏదో ఒక మూట ఎక్కువ, కింద పడకుండా ఎక్కువ.
అబా రే చిన్నప్పుడు నేను ఇట్ట ఎక్కేదాన్ని.
ఏ చే చేయబట్టుకో దరిద్ర కొడదారా. దిగు కిందికి కూర్చో. పట్టుకో పట్టుకో తొందర పట్టుకో.
ఆగు ఎక్కుతున్నా, రేపు భయం అవుతుందిరా నాకు.
ఏం కాదు ఏం కాదులే, పట్టుకో పట్టుకో. ఇరక్కపోయింది ఇది చెట్టులో. దిగు.
దించే అరే అందరు ఆపు,
ఆడ కొద్దిగా ఎత్తింది దిగు.
కుచ్చుకుంటుంది.
పా కొట్టుకుందిరా దీనికి.
అబ్బా
ఇంక నవ్వు అంటారు దాన్నే మాదిరి కాదు.
అప్పు
తీసుకోండి.
అబ్బా చిక్కుకుంది. దొంగ చెట్టు దొంగ చెట్టు. ఏం కాదులే, చెట్టు అయితే ఎక్కిన. అటు ఇటు అలా జడి చెట్ల మీద పాములు ఉంటాయి జాగ్రత్త, ఊపుతున్నావు కానీ. ఇందాట మామిడికాయలు మొత్తం తినేసి
ఇది చూడు, మేమైతే ఇక్కడ మామిడికాయలన్నీ పెట్టిపోయాము. చూడండి ఎట్లా తిన్నాయా మొత్తం అన్ని రకాల పీకి పీకి తిన్నాయి. రాపట్టుడా
అబ్బా ఒక్కటైనా చెట్టు మీద రసం పండితే అప్పుడు తిన్న ఫీల్ వచ్చింది.
దబిడి దిబిడి దబిడి దిబిడి నువ్వు దంచు. ఒక రసం పండినా దంచుకుంటాం. నిదుర దాటి కలనే పొంగే ముట్టు దాటి.